విలేజ్లో శరంగపురం మండలం, శరంగపాడు మండలం ఎర్రగొండపాడు విలేజ్లో మనం ఏలే అనే ఫార్మరు ఫీల్డ్లో మనం ఈరోజు ఆయుక్త ఫీల్డ్లో మనం ఉన్నామండి.
ఫిరంగిపురం మండలం.
అయితే ఈ ఆయుక్త గురించి మనం మన ఫార్మర్ మాటలోనే తెలుసుకుందాం సార్. సార్ నమస్తే అండి.
నమస్తేనండి, నా పేరు జొన్నలగడ్డ ఏలియా, ఎర్రగుంటపాడు, ఫిరంగిపురం మండలం.
సార్ మీ పేరు? ఓకే సార్, నమస్తే, మంచిది సార్. ఇప్పుడు మీరు దగ్గర దగ్గరగా ఎన్ని సంవత్సరాల నుంచి మిరప సాగు అనేది మీరు స్టార్ట్ చేశారండి?
మేమండి సొంతంగా మేము వేయటం మొదలుపెట్టి 25-30 సంవత్సరాలు అవుతుంది.
ఓకేనండి,
25-30 సంవత్సరాలు కూడా వాళ్ళు ఏది ఇస్తున్నారు, మేము ఏది వేస్తున్నాం.
ఓకే అండి.
ఈ ఏడు
ఈ ఆయుక్త వెరైటీ ఇప్పుడు మీరు వేసిన రకం ఏంటి సార్?
అయ్యో తయారీ కూడా మాకు తెలియదు పలాందని.
ఓకే, ఓకే.
పెద్దిరెడ్డి గారికి అడిగి పోయాం కొట్టుకి. కొట్టుకుపోతే ఇగో ఈ తీసుకుపోయి వేయండి బాగుంటుందని ఇచ్చాడు. ఇంక ఆయన మాటకు మారు మాట్లాడకుండా తీసుకుని చేసాము.
ఆయన మాట అంటే మీకు నమ్మకం మంచిగా.
ఆయన మాట అంటే నమ్మకం, అది ఆయన మాట అంటే నమ్మకం.
ఓకే ఓకే
ఆయన మాట ప్రకారం తెచ్చి చేసాము.
ఓకే.
ఇత్తనం బాగానే ఉంది, ఎవరైనా వేసుకోవచ్చు, బ్రహ్మాండమైన ఇత్తనం.
సార్ ఇన్ని సంవత్సరాల నుంచి మీరు వేసే రకాలు ఎన్నైతే ఉన్నాయో వాటితో మీరు పోల్చుకుంటే మన అజిత్ సీడ్స్ వారి ఆయుక్త గురించి మీరు చెప్పండి, ఏంటి ఎలాగుంది, ఇది ఎందుకు మీకు నచ్చింది?
మేము ఈ ఎకరానికి కూడా 10 కట్టలు వేసాము. 10 కట్టలకు కూడా ఇంత పెరిగింది. ఇంకేదైనా ఎక్కువ వేసి ఉంటే, బలం ఏదైనా ఎక్కువ వేసి ఉంటే ఈ కత్తి పెరిగేదేమో. మేము బలం మంది ఎక్కువ వేయలేదు.
అవునండి, అవునండి.
ఈ ఇత్తనం మటుకి ఈ
ఆయుక్త.
అయుత్త ఇత్తనం మటుకి వేసుకోవచ్చు, ప్రతి రైతు వేసుకోవచ్చు, ప్రతి రైతు పండించుకోవచ్చు.
అవునండి.
ఇందులో అనుమానమే లేదు. బ్రహ్మాండమైన క్వాలిటీ ఇత్తనం కూడా మంచి ఇత్తనం, కాపు చిక్కన.
ఓకే.
ఓకేనండి.
ముందు నుంచి మీకు ఈ చెట్టు పెరకం అనేది ఎలాగుందా సార్? అంటే ఆశాజనకంగా ఉందా? అంటే గుబురు
ఈ ముందు నుంచి కూడా ఈ చెట్టు ఒకే ఇదిగా పెరగకుండా ఈ కాసుకుంటా పెరిగింది.
అది అంటే మన మిగతా రకాలతో మనం పోల్చుకుంటే ఈ మన అజిత్ సీడ్స్ ఆయుక్త అనేది కింద మొట్టి నుంచి గుబురు కాపు
పోల్చుకుంటే అట్ట కాకుండా అయుత్త అనేది కింద నుంచి అదే దాని అంతటికి అదే జాయిగా కాసుకుంటా పెరుగుకుంటూ వచ్చింది.
కాసుకుంటా పెరుగుకుంటూ వచ్చింది. ఓకేనండి, చాలా మంచిది, మంచి మాట.
నవంబర్ డిసెంబర్లో కనుక వాన లేకపోతే ఇంకా బాగా కాసేదేమో అది.
అవును, ఓకే అండి. ఇంకొక మాట అంటే మీరు కిందన ఎంత అయితే సైజు ఉందో పైన కూడా అంతే సైజు ఉందా సార్?
అట్నే ఉందండి. కాపు మడికి చిక్కన, కలర్ నెంబర్ 1 బ్రహ్మాండంగా ఉంది.
ఓకే. కలరు ఓకే. మీకు కారం అంటే మీకు ఆల్రెడీ తెలిసిందే. ఓకేనా సార్? రైట్ సార్, చాలా thanks అండి. మీ మంచి అనుభవాన్ని మాతో షేర్ చేసుకున్నందుకు మీకు ఎప్పుడు మేము మా కంపెనీ తరపు నుంచి మేము మీకు రుణపడి ఉంటాము.
రైతు అండి.
చాలా thanks అండి ఎలే గారు.
మేము కూడా రైతులకి చెబుతాంలేండి.
Okay sir.